Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, వివిధ మతాల సమ్మేళనంతో సస్యశ్యామలంగా ఉన్న మన భారతదేశంలో క్రైస్తవ సమాజం వారు అట్టహాసంగా జరుపుకునే christmas సందర్భాన్ని పురస్కరించుకుని ఒక నెల రోజుల ముందుగా, అంటే డిసెంబర్ 25కు ముందు నవంబర్ 25 రోజున సపోజ్ christmas, అలాగే pre christmas అని కూడా అంటారు. ఈరోజు వీరంతా క్యాండిల్స్ వెలిగించి వీధుల్లో క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రచురం చేస్తారు. ఇవన్నీ మన వీరి సంప్రదాయంలో ఒక భాగంగా మనం భావించవచ్చు. ఎందుకంటే అందరినీ, అన్ని మతాలను గౌరవించే దేశంలో మనం జీవిస్తున్నాం కాబట్టి వీరి పద్ధతులు, వీరు ఏం చేస్తారనే విషయాన్ని కూడా మీకు తెలియచేద్దామని నా ఉద్దేశము. చూడండి, ఓకే.
ప్రేమగల మా యేసయ్య, నీ పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకు వెలలేని స్తుతులు స్తోత్రములు. గడిచిన కాలమంతయు మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానమును బట్టి నీకు వందనాలు. మరి ప్రాముఖ్యముగా నీ రాకడ కొరకై ప్రభువా మేమందరం కూడా నిరీక్షణతో విశ్వాసముతో ఎదురు చూచినట్లు మా అందరి జీవితాలలో నీవు ప్రసాదించినటువంటి అడ్వెంట్ సీజన్ అంతటిని బట్టి నీకు వందనాలు. ఈ ఆగమన కాలం అంతటిలో ప్రభువా నిన్ను గురించి పాడుచు, నీ వాక్యమును ధ్యానిస్తూ, నీ రాకడ కొరకై ప్రభువా మా యొక్క హృదయములను సిద్ధపరచుకొనుచు ఉంటుండగా మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. సిఎస్ఐ సెయింట్ థామస్ చర్చ్ పరిశుద్ధ సంఘముగా ఇదిగో నా తండ్రి, ఈ లోకంలో నీవు జన్మించినావని, తిరిగి రెండవ రాకడలో ప్రభువా నీవు ప్రభుల ప్రభుగా, రాజుల రాజుగా నీవు రానై ఉంటున్నావు అన్నటువంటి సత్యాన్ని మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ ర్యాలీ ద్వారా ప్రభువా మేము ప్రకటిస్తూ ఉంటుండగా, పాటలు పాడుచు, సంతోష ఆనందముతో గానము చేయుచు ప్రభువా ఈ ప్రదక్షిణ చేయుచు ఉంటుండగా మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించండి. ఇతర సహోదరులకు మంచి మనస్సును ప్రభువా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రత్యేకముగా ఇందులో పాలు పొందినటువంటి కమిటీ మెంబర్స్ ని బట్టి నీకు వందనాలు, ఏరియా లీడర్స్ ని బట్టి, సెక్షనల్ సెక్రటరీస్ ని బట్టి, మరి ప్రాముఖ్యముగా చిన్న బిడ్డలు, యవన బిడ్డలు, స్త్రీలు, మరి ఇదిగో నా తండ్రి సంఘం అంతటిని బట్టి నీకు వందనాలు. ఈ ర్యాలీ అంతటిలో జరగబోయేటటువంటి ఆరాధనలో మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరియమ్మ కుమారునకే, లోక రక్షకునకే, ఇమ్మానుయేలునకే, పశుల పాకలో పుట్టిన బాలయేసునకే.
మేము వెళ్ళి
చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులనగా, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులనగా. బేతలేము పురములోన బీద కన్య మరియకు, బేతలేము పురములోన బీద కన్య మరియకు, పేదగా సురూపు దాల్చి వెలిసె పశుల పాకలో, పేదగా సురూపు దాల్చి పాకలో. జ్ఞానులమని గర్వపడక దీనులమై నిత్యము, జ్ఞానులమని గర్వపడక దీనులమై నిత్యము, వాని ప్రేమ సకల ప్రజల మానక ప్రకటింతుము, వాని ప్రేమ సకల ప్రజల మానక ప్రకటింతుము. దర్శనమందు మాకు పెద్ద మేలు కలిగెను,
ఇద్దరు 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 రండి అమ్మ, ఇద్దరు ఇద్దరు రండి. ఇద్దరు లైన్ పెద్ద ఉంటుంది మనకు. ఇద్దరు ఇద్దరు రండి, ఇద్దరు ఇద్దరు రండి, ఇద్దరు ఇద్దరు రండి.
పట్టి పొట్టి గుడ్డలతో చుట్టబాడి, పట్టి పొట్టి గుడ్డలతో చుట్టబాడి.
సాయి సాయి అన్న.
నా కొరకొక్క శిశువు
సైడ్ సైడ్.
మన స్వామికే, బాల యేసునికే, లోక రక్షకునికే.
ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు మరియు వందనములు. CSI Saint Thomas church Mandamarri సంఘమంతటి పక్షముగా, మెదక్ అధ్యక్ష మండలమంతటి పక్షముగా మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యముగా నవంబర్ 25వ తారీఖు నుండి డిసెంబర్ 25వ తారీఖు వరకు మరి అడ్వెంట్ సీజన్ గా మరి జరుపుకొనుచు ఉంటున్నాం. అడ్వెంట్ అనగా మరి ఆగమన కాలము, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములోనికి వచ్చిన విధానమును జ్ఞాపకము చేసుకొని ఆయన రాకడను ఉద్దేశించి సంతోషముతో ఆనందముతో పాటలు పాడుచు మరి మానవాళికి ఆయన చేసినటువంటి ఆయన యొక్క పరిచర్యను జ్ఞాపకము చేసుకొనొచ్చు సంతోషముతో ఉత్సాహముతో మరి ర్యాలీని కొనసాగించడం జరుగుతుంది. అంత మాత్రమే కాదు కానీ ఆయన రెండవ రాకడలో ఆయన రానై ఉంటున్నాడని జ్ఞాపకం చేసుకొని క్రైస్తవ లోకమంతా కూడా మరి భక్తి మర్యాద పూర్వకముగా సిద్ధపడడం జరుగుతూ ఉంటున్నది. ఈ నెల రోజుల పాటు మరి సంతోషముతో ఆనందముతో పాటలు పాడుచు ఆయన నామాన్ని జ్ఞాపకము చేసుకొనుచు మరి అనేక విధాలైనటువంటి సేవా కార్యక్రమాలు పరిచర్య చేయడం జరుగుతూ ఉంటుంది. మరి కావున దాన్ని పురస్కరించుకొని మందమర్రి పట్టణం అంతటి కూడా ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి CSI Saint Thomas Church Mandamarri pastor committee, సంఘము, సెక్షనల్ సెక్రటరీస్, ఏరియా లీడర్స్ అందరూ కలిసి ర్యాలీలో పాల్పొంది ఉన్నారు. మరి మందమర్రి పట్టణ ప్రజలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు మరియు christmas శుభాకాంక్షలు, అడ్వెంట్ సీజన్ యొక్క శుభములు తెలియజేయుచుంటున్నాం.
అదే అదే అదే
త్రియేక దేవుని దీవెన, ఆయన కాపుదల మనకందరికీ తోడైండునుగాక. స్వామికి, మరియమ్మ కుమారునికి, లోక రక్షకునకి, ఇమ్మానుయేలునకి, పశుల పాకలో పుట్టిన బాలయేసునకి ఆనంద
శుభదినము అందరికిదే దినము, ఆనంద శుభదినము అందరికిదే దినము. ముందుగా పుట్టినదిదే దినము.
ఒరే ఒరే తమ్ముడా,
యేసే జన్మించెరా తమ్ముడా,
మెల్లగా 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 మెల్లగా.
ఆకాశమునందు గొప్ప నక్షత్రము.
యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. నేను లోకమునకు వెలుగై ఉన్నాను గనుక.